Kadapa జిల్లా బద్వేలు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రీ వాసవి దసరా నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా 7వ రోజు జగన్మోహిని అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఆర్యవైశ్య వర్తక సంఘం కొండపల్లి చిన్న సుబ్బారావు, సెక్రటరీ ఉరిమి శ్రీనివాసులు మరియు ఆలయ కమిటీ సభ్యులు మరియు యువజన సంఘం మరియు మహిళా మండలి వారి ఆధ్వర్యంలో తోట ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఇక ఆలయ ప్రాంగణం అంతా పచ్చని చెట్లతో, తోరణాలతో, వివిధ రకాల కూరగాయలతో పండ్లు ఏర్పాట్లు చేసే భక్తులు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించినప్పటికీ నుండి పచ్చని తోటలోకి వివరిస్తున్నట్లు అమ్మవారిని కళ్లకు కట్టినట్లుగా అద్భుతంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. పలు దేవతామూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేసి అదేవిధంగా జంతువులు సంచరిస్తున్నట్టుగా, అదేవిధంగా నవ వినాయకుల మంగళ వాయిద్యాలు వాయిస్తూ అమ్మవారి ప్రార్థన చేస్తున్నట్టుగా భక్తులను ఆకర్షిస్తున్నాయి. ఆర్యవైశ్య యువజన సంఘం మరియు ఆర్యవైశ్య మహిళా మండలి కమిటీ వారు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చేశారు. అమ్మవారి కార్యక్రమంలో అమ్మవారి సన్నిధిలో ఎవరికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా అమ్మవారిని దర్శించుకుని అందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా Badvel urban CI Lingappa, urban ఎస్ఐలు సత్యనారాయణ, జయరాం రెడ్డి ప్రత్యేక పోలీస్ సిబ్బందితో ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. అమ్మవారిని దర్శించుకున్న అందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్న అందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీగా ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు తీర్థ ప్రసాదాల కమిటీ సభ్యులు అందజేశారు.
సుధాకర్ 1000 రూపాయలు కార్ డీజిల్.
దీనికన్ననే నా వెన్నుంటి ఉన్న మా కమిటీ సభ్యులు అందరి సహకారంతో నేను ఎంతో గ్రాండ్గా అమ్మవారికి సేవలు చేస్తున్నా. వీళ్ళందరూ నా వెనకలుండి నా గెలుపు కోసము చాలా కష్టపడారు. ఈ పొద్దు నేను గెలిచానంటే వీళ్ళందరూ అభిమానము, బద్వేలు ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. యువజన సంఘం వారు కూడా మా వెనకబడి ఉండి మేము చేసే కార్యక్రమాలకు మాకు చేదోడు వాదోడు ఉండి ఈ ప్రోగ్రాములన్నీ సక్సెస్ చేస్తున్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు. జై వాసవి. అలంకారము ఈ జగన్మోహిని దేవి ఎలా వచ్చాడంటే, ఆనాడు శివుణ్ణి ఆరాధించిన భస్మాసురుడికి, రాక్షసుడికి ఒక వరం ఇచ్చాడు. ఏం వరం ఇచ్చాడంటే, తన హస్తం ఎవరి మీద పెట్టినానో వాళ్ళు భస్మ అయిపోవాల స్వామి అన్నాడు. మహానుభావుడు భోళాశంకరుడు ఆ వరం ఇస్తూనే ఆయన్ను తరుముతున్నాడు. చూడాల ఒక్కసారి ఇది అని మహానుభావ అని ఆయన పారిపోయాడు. ఈయన ఎవరు దేవతలు కానిస్తే వాళ్ళందరి మీద హస్తం పెట్టి కాల్చాలని చూశాడు. లాస్ట్ బ్రహ్మ దానికి ఇంద్రాదులు అందరూ ఆ విష్ణు వద్దకు పరిగెత్తి మూడు లోకాలు అల్లకల్లోలం అవుతున్నాయి, స్వామి మాకు రక్షించు, ఈ మూడు లోకాలను కాపాడు అని కోరగా ఆయన మోహిని అవతారం ఎత్తి వచ్చి ఆ అతని రాక్షసుతో డ్యాన్స్ చేసి భస్మాసురుడి హస్తం తన మీద తల మీద వచ్చేటట్టు డ్యాన్స్ చేసి ఆ హస్తం ఆయన తల మీదకి వస్తూనే ఆయన భస్మమైపోయాడు. ఈ మూడు లోకాలను, ప్రజలను, దేవతలను ఆ మహావిష్ణువు కాపాడాడు. ఈ పొద్దు ఆ మహానుభావుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఒక అంబేద్కర్ జిల్లాలో ఒక టెంపుల్ ఉంది. అది ఏది? మోహినీదేవి అలంకారంతో విష్ణు భగవానుడు ముందు పక్క, మోహినీదేవి వెనుక పక్క. ప్రపంచంలోనే ఇది ఒక్క టెంపుల్ ఉంది, భారత ఖండలో కూడా ఖండంలో లేదు. కాబట్టి ప్రజలందరూ ఇక్కడే దర్శించుకోవడం కాక ఆ దేవస్థానానికి వెళ్ళి అక్కడ కూడా దర్శించుకొని మీరందరూ కూడా అమ్మవారి దీవెనలు తీసుకుంటారని నేను ఈరోజు లోకోత్సవం అయితేమి, అమ్మవారి మోహిని అవతారం అయితేమి, అక్కడ అసలు గర్భగుడిలో అయితేమి మహాకళగా చేశాము. కాబట్టి ప్రతి ఒక్క కులము అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని దీవెనలు తీసుకొని మేము ఇచ్చే ప్రసాదాలు తీసుకొని మమ్మల్ని దీవిస్తారని కోరుతూ నేను ప్రజలకు మనవి చేసుకుంటాను. జై వాసవి.
ఓకే.
కోడి ఏంటి ఆరే?